ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. ధనుసు రాశి వారు ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడు తేదీలు మీ జీవితంలో సాధారణ రోజులు కావు. మీరు చాలా రోజులుగా అనుమానం పెట్టుకున్న ఒక విషయం, మీ మనసులో దాచుకున్న ఒక రహస్యం, లేదా ఎవరో మీకు దాచిన ఒక నిజం ఈ రెండు రోజుల్లో బయటపడే అవకాశం ఉంది. అవునండి, మీరు వినేది నిజమే. కాబట్టి ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే చివర్లో నేను చెప్పబోయే ఒక చిన్న పరిహారం మీ జీవితాన్ని మార్చగలదు. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుస్సు రాశి. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారిని ధనుసు రాశి వారు అని అంటారు. అయితే ధనుసు రాశి వారి ప్రధాన లక్షణం ఏంటి అంటే నిజాయితీ మరియు ఏ విషయం గురించైనా నేరుగా మాట్లాడే లక్షణం. ఎవరినీ మోసం చెయ్యరు, కానీ కొన్నిసార్లు వీళ్ళే మోసపోతారు. ఇంకా ధనుసు రాశి వారు గౌరవాన్ని ఎక్కువగా విలువనిస్తారు. మాట ఇస్తే మాత్రం అస్సలే తప్పరు. కానీ భావోద్వేగంగా చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. ఈ కారణంగానే ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడో తేదీలు మీకు భావోద్వేగ పరీక్షలా మారవచ్చు. ఇక ముఖ్యమైన విషయానికి వచ్చినట్లయితే ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడో తేదీల్లో ఏ విషయంపై రహస్యం బయటపడనుంది? మొదటిది కుటుంబ రహస్యం. మీ ఇంట్లో ఒక విషయం మీకు తెలియకుండా జరుగుతుంది. ఇది డబ్బు విషయమే కావచ్చు, ఆస్తి ఆస్తి గురించే కావచ్చు, లేదా మాటలలో మోసం అయి కూడా ఉండవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మీరు ఒకరిని పూర్తిగా నమ్మారు. మీరు అనుకున్నది ఇవాళ్ళు నా వాళ్ళే, అంటే వీళ్ళు నా వాళ్ళే అని అనుకుని మీరు పూర్తిగా నమ్మారు. కానీ వెనకాల మీ గురించే చర్చ జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై రెండున ఒక చిన్న క్లూ వస్తుంది. ఇక ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన నిజం బయటపడుతుంది. ఆ క్షణంలో మీ గుండె బరువెక్కుతుంది. నేను ఎందుకు ఇలా నమ్మాను, అంటే ఎందుకు నేను ఇలా నమ్మాను వీళ్ళని అని మీరు మీకు మీరే ప్రశ్న వేసుకుంటారు. కానీ వినండి, ఇది నష్టమేమీ కాదు. ఇది మీ కళ్ళను తెరిపించే అనుభవం.
ఇక రెండవది, ఉద్యోగం లేదా బిజినెస్లో షాక్ అంటే రహస్యం బయటపడడం. ఆఫీస్లో మీరు కష్టపడుతున్నారు, కానీ గుర్తింపు ఇంకొకరికి వెళ్తోంది. మీరు అనుమానం పెట్టుకున్నారు, కానీ సాక్ష్యాలు లేవు. కానీ ఈ రెండు రోజుల్లో ఒక మెయిల్, ఒక కాల్ లేదా ఒక సంభాషణ ఆ నిజాన్ని మీ ముందుంచుతుంది. మొదట మీరు షాక్ అవుతారు, కానీ అదే నిజం మీకు కొత్త అవకాశాన్ని తెచ్చిపెడుతుంది. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని చిన్న స్థాయిలో ఉంచాలనుకోవడం లేదు. ఇక మూడవది, ప్రేమ విషయంలో రహస్యం బయటపడడం. ప్రేమలో ఉన్న ధనుస్సు రాశి వారికి మీరు ఎప్పటి నుంచో ఒక విషయం ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మారిపోయారు, మాటలు తగ్గాయి, అటెన్షన్ తగ్గింది అని మీరు ఎప్పటి నుంచో ఫీల్ అవుతున్నారు. కానీ ఫిబ్రవరి ఇరవై మూడున ఒక సీరియస్ సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ వలన ఒక నిజం బయటపడుతుంది. ఆ నిజం బయటపడడం వల్ల అది మిమ్మల్ని బాధించవచ్చు మరియు మీకు బాధను కలిగించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, బాధ ఇచ్చే నిజం చిరకాల మోసం కంటే మంచిది. ఇక నాలుగవది, అకస్మాత్తుగా వచ్చే కాల్. ఈ రెండు రోజుల్లో ఒక ముఖ్యమైన కాల్ వస్తుంది. పాత బాకీ తిరిగి రావచ్చు, లేదా ఒక కొత్త జాబ్ ఆఫర్ కూడా రావచ్చు. కానీ అదే సమయంలో ఒక అనుకోని ఖర్చు కూడా ఉంటుంది. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇక ఈ సమయంలో మీకు దేవుని అనుగ్రహం చాలా ముఖ్యమైనది. గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరించండి మరియు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ప్రార్థించండి. ఇంకా నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అని జపించండి. మీ మనసులో గందరగోళం తగ్గుతుంది. ఇక ఈ రెండు రోజుల్లో మీరు తీసుకోవలసిన జాగ్రత్త సూచనలు ఏంటి అంటే, ఎవరితోనూ కోపంతో మాట్లాడకండి. వెంటనే నిర్ణయం అస్సలే తీసుకోకండి ఏ విషయంలోనైనా. మీ రహస్యాలను ఎవరితోనూ షేర్ చేసుకోకండి. ముఖ్యంగా సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్టులు అస్సలే చేయకండి. ధనుసు రాశివారు ఈ రెండు రోజులు మీ జీవితాన్ని కుదిపేస్తాయి. కానీ అదే కుదుపు మీ జీవితాన్ని సరిచేస్తుంది. మీరు నిజమైన వాళ్ళను గుర్తిస్తారు. నకిలీ వాళ్ళు మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతారు. మార్చి మొదటి వారంలో మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుంది. మీరు చాలా తట్టుకున్నారు. మీరు చాలా నిశ్శబ్దంగా బాధపడ్డారు. ఇప్పుడు సమయం వచ్చింది. నిజం మీ వైపు నిలబడే సమయం వచ్చింది. ఈ వీడియో మీ హృదయాన్ని తాకినట్లయితే కామెంట్ బాక్స్లో జై గురు అని టైప్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా చెప్పండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మరో ధనుస్సు రాశి వారి వ్యక్తికి షేర్ చేయండి. ఇంకా మరిన్ని రాశి ఫలాల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.